ఏపీ పెన్షనర్లు ఈ చివరి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పే స్లిప్లలో ఈ మార్పు గమనించి ఇలా చేస్తే బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. February paid in March pension pay slips generate అయిన సంగతి తెలిసిందేనండి. పెన్షనర్స్ అందరూ తప్పనిసరిగా ఫిబ్రవరి పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మన దగ్గర ఉంచుకోవడం చాలా అవసరమండి. ఎందువల్లంటే ఈ ఆర్థిక సంవత్సరానికి ఇది చివరి నెల పే స్లిప్ అండి. ఇక పే స్లిప్లు మొదటి కాలంలో ఎర్నింగ్స్ కింద basic pension, dearness allowance, medical allowance, commutation deduction, additional quantum of pension వివరాలు చూపిస్తారు. అలాగే పే స్లిప్లలో రెండవ కాలంలో వైటీడీ అనగా ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కాలంలో మనం ఒకటో తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పొందిన basic pension, D R, medical allowance, additional quantum of pension వీటన్నిటిని పన్నెండు పన్నెండు నెలలకు ఎంత పొందామో చూపి అందు నుండి ఈ పన్నెండు నెలల కాలానికి కమ్యుటేషన్ రికవరీ ఎంత రికవరీ అయిందో దాన్ని మైనస్ చేసి కింద టోటల్లో ఈ సంవత్సరంలో పొందిన మొత్తం ఆదాయం ఈ వైటీడీ కాలంలో చూపుతుందండి. ఈ కాలం చూసుకుంటే ఆదాయపు పన్ను లెక్కింపుకు ఈ సంవత్సరంలో మనకు వచ్చిన ఆదాయం మొత్తం కనిపిస్తుంది. ఇదే మొత్తం ఈ పే స్లిప్లలో కుడివైపున ఇవ్వబడిన ఫారం సిక్స్టీన్లో గ్రాస్ శాలరీలో కూడా చూపబడుతుందండి. మనం ఈ ఫైలింగ్ చేసేటప్పుడు IT returns నందు గ్రాస్ శాలరీగా ఈ కాలంలో చూపించిన మొత్తం చూపడం జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో న్యూ రీజియంలో ఏడు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయపు పన్ను పరిధిలోకి రారు కనుక ఇన్కమ్ ట్యాక్స్ను సబ్ ట్రెజరీ అధికారులు రికవరీ చేసి ఉండరు. అట్టివారు ట్రెజరీ అధికారుల నుండి ఫారం సిక్స్టీన్ పొందలేరు. వారికి ఫిబ్రవరి నెలలో చూపబడిన ఫారం సిక్స్టీన్లో ఉన్న గ్రాస్ ఇన్కమ్ ఆధారంగా IT returns file చేసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. మనం పన్నెండు నెలల పే స్లిప్లు తీసుకొని ఆదాయాన్ని గుణించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కనుక ఫిబ్రవరి పే స్లిప్ ప్రింట్ తీసుకోవడం చాలా అవసరం అండి. అలాగే ఇక ఆదాయపు పన్ను పడని పెన్షనర్స్, మూడు లక్షలు పైబడిన ఆదాయం కలిగిన పెన్షనర్స్ ఫిబ్రవరి పే స్లిప్ ఆధారంగా చేసుకొని ఫైల్ చేయవచ్చు. సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేసిన వారందరూ సంబంధిత ఎస్టీఓలు ఫారం సిక్స్టీన్ దాఖలు చేసిన తర్వాత మాత్రమే ఈ రిటర్న్స్ చేయవలసి ఉంటుందండి. అలాగే సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించిన వారికి మాత్రమే ఫారం సిక్స్టీన్ జారీ చేస్తారు. మన పే స్లిప్లో ఫారం సిక్స్టీన్ వద్ద మన ఆదాయం చూపిన తర్వాత ఆదాయపు పన్నుకు న్యూ రీజియంలో లెక్కలు చూపక ఓల్డ్ రీజియం చూపడం వల్ల గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. దీన్ని సిపిఎంఎస్ అధికారులు సరిదిద్దక ఆలస్యం వహిస్తున్నారు. ఇది ఒక విధంగా బాధాకరమైన విషయం అండి. అలాగే పెన్షనర్స్ అందరూ ఫిబ్రవరి పే స్లిప్ లాగానే మార్చి పేడ్ ఇన్ ఏప్రిల్ పే స్లిప్లు కూడా ప్రింట్ తీసుకొని ఉంచుకోవడం చాలా అవసరం అండి. ఇక్కడ కాలం వన్లో ఎర్నింగ్ నందు మార్పులు ఉండవు. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి నెల కాబట్టి వైటీడీ కాలంలో ఒక నెలకు సంబంధించిన ఆదాయం రికవరీ కనిపిస్తాయి. ఫారం సిక్స్టీన్ గ్రాస్ ఇన్కమ్ వద్ద మన ఎర్నింగ్స్లో చెప్పబడిన మొత్తాన్ని పన్నెండు నెలలకు హెచ్చించి గ్రాస్ పెన్షన్గా చూపి ఆదాయపు పన్నులు లెక్కలు కడతారు. వచ్చే సంవత్సరం స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు పోను పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయపు పన్ను చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కావున సిఎఫ్ఎంఎస్ అధికారులను ఇప్పటికైనా పే స్లిప్ల నందు ఫారం సిక్స్టీన్ లెక్కలు మార్చి సరైన విధంగా చూపించవలసిందిగా ఏపీ పెన్షనర్లు అయితే కోరుకుంటున్నారండి.